హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే వచ్చేసి మనకైతే డబ్బులు అయితే రావడం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చేసిందండి. ముందుగా మనం చూసుకుంటే మన తెలంగాణలో వృద్ధులకు గాను, ఒంటరి మహిళలకు గాను, అలాగే వికలాంగులకు గాను ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న ఆసరా చేయూత కొత్త పథకం ఏదైతే ఉందో 4016 రూపాయలు మరియు 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయి అని ఆశతో ఎదురు చూస్తున్నారో వారికి అయితే ఇది పెద్ద గొప్ప శుభవార్త అని మనం అయితే చెప్పుకోవచ్చండి. సో మొత్తానికి మన తెలంగాణలో పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో అలాగే ఎంతమందికి అప్రూవల్ అయ్యిందో క్యాన్సిల్ అయ్యిందో అనేది మనమైతే ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మందికి పైగా అయితే ఉన్నారండి. వారికి అయితే ఒకేసారి ఆసరా పెన్షన్ డబ్బులు అయితే జమ చేస్తామనేసి చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మన సీతక్క గారు కూడా చెప్పిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో అదే హామీ ప్రకారం ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారం అయితే డబ్బులను అయితే ఇస్తున్నామో. మనకు ప్రభుత్వం అయితే వృద్ధులకు మరియు ఒంటరి మహిళలకు 4016 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే వికలాంగులకు వచ్చేసి వికలాంగుల సోదరులకు అయితే 6016 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మన ప్రభుత్వం అయితే. సో హామీలు ఇచ్చిన విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో ఈ నెల ఖచ్చితంగా నవంబర్ 23వ తేదీన అయితే డబ్బులు అయితే ఈ రోజున పడతాయనేసి అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే చాలామంది మనకు పోయిన నెలలో డబ్బులు, పోయిన నెలకి సంబంధించిన డబ్బులు అయితే ఎప్పుడెప్పుడు వస్తాయనేసి అడగడం అయితే జరుగుతుందండి. ఆసరా పెన్షన్ అయితే కొంతమందికి అయితే పోయిన నెలలో రాకపోవడం అయితే జరిగింది. అదే పోయిన నెలలో రాకపోవడం వలన మన ప్రజలైతే ప్రభుత్వం మీద అయితే కొంచెం ఆందోళనకి ఇబ్బందులతో గురవుతున్నారనేసి మనకైతే అప్డేట్లో అయితే తెలుస్తుందండి. అదేవిధంగా ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు వారు ఈ వీడియోని చూస్తున్నారో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ అయితే మా ఈ ఛానల్ ద్వారా తెలుసుకోండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. కాబట్టి ఈ నెల ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు ఈ నెల మొదటి వారం లేదా చివరి వారం లోపు అనేసి మనకు ముందుగా చెప్పడం అయితే జరిగిందండి. కానీ ఇక్కడ మనం గమనించాల్సి ఒకటి ఉంది. ఈరోజు ఏదైతే ఉందో నవంబర్ 13వ తారీఖున అంటే ఈ రోజున ఖచ్చితంగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందనేసి మన సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. వీరికి అయితే గొప్ప శుభవార్త అనేసి మనం అయితే చెప్పుకోవచ్చండి. మీకైతే మనం చెప్పిన విధంగానే తమ యొక్క ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. అలాగే డబ్బులు పడ్డ వెంటనే మన వీడియో కింద కామెంట్ రూపంలో అయితే మాకు తెలుపగలరండి. కానీ మీకు ఒక సందేశం కలగవచ్చు, మన రాష్ట్ర ప్రభుత్వం ఆసరా చేయూత పథకం చెప్పడం ఉంది కానీ ఇప్పటిదాకా ఆసరా చేయూత పథకం అయితే స్టార్ట్ చేయలేదు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరు తొందరపడాల్సిన అవసరం అయితే లేదు, ఖచ్చితంగా ఈ నెల నుంచి మేము అప్డేట్ అయితే ఇస్తామన్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము.
నాకు కొంచెం హెల్త్ బాగలేనందువలన వాయిస్ అయితే కొంచెం బేస్గా చెప్పలేకపోతున్నానండి, తప్పుగా అయితే అనుకోకండి. మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for.